క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు JP9 news తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. పట్టణంలోని మురహరి ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలను ముఖ్య అతిథిగా వికారాబాద్ జిల్లా అధికారి Krishna, Kodangal MPP Muddappa, Methodist church superintendent Reverend Mark cake cut చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం డిఆర్డీఓ కృష్ణ, ఎంపీపీ ముద్దప్ప మాట్లాడుతూ క్రైస్తవులలో మంచి మార్గం చూపుతుంది క్రిస్మస్ పండుగను ఒక వేడుకగా చేసుకోవడంతో పక్క వాళ్లతో పంచుకోవడంతో గొప్ప విశేషం. భగవంతుడు ఎక్కడ ఉన్నా దేవుడు ఒక్కడే, పూజించే రూపాలు వేరు మాత్రమే అని అన్నారు. కొడంగల్ నియోజకవర్గంలో వివిధ మండలాలకు చెందిన క్రైస్తవులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల తహసీల్దార్లు, పిఎసిఎస్ చైర్మన్ కటకం శివకుమార్, కాంగ్రెస్ నాయకులు నందరాం ప్రశాంత్, మాజీ జడ్పీటీసీ ఏనుగుల భాస్కర్, నియోజకవర్గంలోని పాస్టర్లు, క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
మనం దీమమ్మన్న ఫోన్ చేస్తే దీమమ్మలు రాకపోయింది, దీమమ్మలు రాలేదు అయ్యా.
వాటి మాత్రం తక్కువ అనేది మన మతాన్ని గొప్ప చేసుకుంటూ ఎదుటి వాళ్ళ మతాన్ని కించపరుచుకుంటూ, కానీ నిజానికి భగవంతుడు ఎక్కడున్నా ఒక్కడే. మనము పూజించే రూపాలు వేరంతే. రూపం లేని దేవుడికి మనం ఒక రూపం ఇచ్చినాం. ఆ రూపం లేని దేవుణ్ణి, మన ఈ ప్రపంచాన్ని శాసిస్తున్న శక్తిని మనం ఒక రూపంగా ఊహించుకుని చేస్తున్నాం. వారి గొప్పదనాన్ని చెప్పిన వక్తలను మనకు అనుగుణంగా మన వాళ్ళు, మా వాళ్ళు, మీ వాళ్ళు అంటూ మనం విభజించి చేస్తున్నాం. దానివల్ల ప్రపంచంలో అన్ని రకాలుగా ఏ మతంలో అయినా కూడా ఈ దుర్మార్గం జరిగింది. అటు హిందూ మతంలో యుద్ధాలు జరిగినాయి, శైవం వైష్ణవం అని కొట్లాట జరిగింది. ఇటు క్రిస్టియానిటీలో క్రూసేడ్లు జరిగినాయి, ఇంకా మరి ఇస్లాంలో కూడా జిహాద్ల పేరిట.
Happy Merry, Happy Merry, Merry Merry, Happy Merry.